Mutton paya ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది దేనిలోకైనా బాగుంటుంది. అన్నం, చపాతీ, పుల్కా, బిర్యానీలోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇది హెల్దీ కూడా, ఎముకలు అవి గట్టిపడడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇది ఎలా చేయాలని చూద్దాం. ముందుగా మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా, ఇంకా గసగసాలు, ఎండు కొబ్బరి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలా బిర్యానీలోకి వేసుకునే దినుసులన్నీ కొద్ది కొద్దిగా తీసుకోవాలి. నల్ల ఇలా ఇలాచి కూడా కొద్దిగా తీసుకున్నాను. అలాగే మిరియాలు నాలుగు మిరియాలు కూడా తీసుకుని ఇవన్నీ మెత్తగా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. దీనిలోకే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇది ఒకసారి పౌడర్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇది హోల్ గరం మసాలా. అది ఒకసారి పౌడర్ అయిన తర్వాత కొద్దిగా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కాళ్ళు అయితే ఉన్నాయి కదా, వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక నాలుగైదు సార్లు ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. పెద్ద కుక్కర్ పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పెద్ద కుక్కర్ పెట్టుకుని దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇంకా మసాలా దినుసులన్నీ పౌడర్ చేసుకు పెట్టుకుంటున్నాం కాబట్టి దీనిలో ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వేసినా సరే పిల్లలు తీసి పక్కన పెడతారు, అందువల్ల మొత్తం పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు పచ్చిమిర్చి ముక్కలు చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ కాళ్ళు ఉన్నాయి కదా, మేక కాళ్ళు, వాటిని వేసుకోవాలి. దీనిలో ఉప్పు పసుపు వేసి ఒక నాలుగైదు సార్లు కడిగి శుభ్రంగా మనం దీనిలో వేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిది. కీళ్ళ నొప్పులు, ఇంకా ఎముకలు గుల్లబారడం, ఇంకా కొన్ని దెబ్బలు తగిలి ఎముకలు అతుక్కోకుండా ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది, చాలా హెల్ప్ చేస్తుంది తింటే. అది కొద్దిగా ఫ్రై అయ్యింది. దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి.
దీనికి సరిపడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. కీళ్ళ నొప్పులు, ఇంకా కాళ్ళు లాగినట్టు ఉండడం, అంత హెల్తీగా లేకుండా ఎప్పుడు నీరసంగా అలసటగా ఉన్న వారికి ఇదే చాలా బాగుంటుంది, చాలా హెల్ప్ చేస్తుంది. ఇది తినడం వల్ల మంచి ఎనర్జీగా ఉంటుంది అనమాట ఇది తినడం వల్ల. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగాలు, గసగసాలు, ఎండు కొబ్బరి ముక్కలు, ఇంకా బిర్యానీ మసాలా మొత్తం ఇవన్నీ వేసుకున్నాం కదా. దీన్ని వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాం. ఎందుకంటే మనం ముందుగా ఫ్రై చేసుకోలేదు కదా, పచ్చి వేసాం కాబట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. మనకి ఎంతైతే వాటర్ కావాలనేది మనం చూసుకుని వేసుకోవాలి. చిక్కగా కావాలంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి వాటరు. ఇంకా ఎక్కువ కావాలి, పులుసులాగా ఉండాలి అనుకున్నప్పుడు వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకున్నాను, నాకు ఎక్కువ కావాలి కాబట్టి పులుసు నేను ఎక్కువ వాటర్ వేసుకున్నాను. ఇలా సరి చూసుకుని వేసుకోవాలి. నాకు ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు పైనుండి కొత్తిమీర, కరివేపాకు వేసుకుని మనం మూత పెట్టి ఒక పది విజిల్స్ రానివ్వాలి. అది మెత్తగా ఉడకాలి, ముక్క బాగా ఉడకాలి. ఇంకా దానిలో ఉన్న సారమంతా ఆ పులుసులోకి రావాలన్నమాట. పిల్లలు కొంతమంది ఆ ముక్కల్ని ఇష్టపడరు, దానిలో ఉన్న సారమంతా మనం ఈ పులుసులోకి రావాలి. అలాంటప్పుడు ఒక పది విజిల్స్ రానిస్తే మంచిగా ఉడుకుతాయి అన్నమాట ఈ ముక్కలు. చూసారు కదా, మనం పది విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికినాయి. చూడండి, చాలా బాగా మెత్తగా ఉడికినాయి అన్నమాట ఇవి. ఇంకా లోపల బోన్స్ లోపల ఉన్న గుజ్జు అంతా బయటకు కూడా వచ్చేస్తుంది. ఇంకా ఆ పులుసులోనే కలిసిపోతుంది. కొంతమంది పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి ముక్కలు తినడం, ఇలా పులుసుతో తినేవారికి ఈ విధంగా చేసుకుంటే ఒక పది విజిల్స్ వస్తే మెత్తగా ఉడుకుతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. మనం పెద్ద కుక్కర్ పెట్టుకుంటే పొంగకుండా ఉంటుంది. చిన్న కుక్కర్ పెట్టుకోకుండా పెద్ద కుక్కర్లో చేసుకోవాలి. పైనుండి కొత్తిమీర వేసుకుంటే మనకి mutton Paya రెడీ అయిపోతుంది. ఇది ఎముకలకి చాలా మంచిది. కీళ్ళ నొప్పులు, ఇంకా నీరసంగా అలసటగా ఉన్నవాళ్ళు, ఇంకా అది కాకుండా ఈ వర్షాకాలంలో దగ్గు, జలుబు, జ్వరాలతో బాధపడే వాళ్ళకి ఈ mutton Paya పెడితే వాళ్ళకి నీరసం అది తగ్గి హెల్తీగా ఉంటారు.
ఇంకా జలుబు దగ్గు అలాంటివి చేసినప్పుడు కూడా ఈ mutton Paya తింటే కూడా వారికి త్వరగా ఆ జలుబు అదనేది తగ్గుతుంది. దీంట్లో అన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి ఆ మిరియాలు ఇవన్నీ మసాలాలన్నీ ఆ దగ్గు జలుబు తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తాయి. చూసారు కదా mutton Paya ఎంత ఈజీగా ఇంకా టేస్టీగా చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.